మద్యం దుకాణాలకి సంబంధించిన నోటి నోటిఫికేషన్ అయితే వెలువడింది. సోమవారం అర్ధరాత్రి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. మంగళవారం నుంచి అంటే ఈ రోజు నుంచి దరఖాస్తులను అయితే తీసుకుంటారు. దరఖాస్తులు పూర్తి స్థాయిలో ఎక్సైజ్ శాఖ తరఫున అయితే తీసుకో తీసుకొని ఉన్నారు. దీనికి సంబంధించి ముం ముందస్తుగా రెండు లక్షల మేర ఈఎండి సొమ్ము అయితే కట్టాల్సి ఉంటుంది. ఇది మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ షాప్ అలాట్ అయినా రాదు, షాప్ అలాట్ కాకపోయినా రాదు. కాకపోతే ముఖ్యమంత్రి గారి సూచనలతో మద్యం నోటిఫికేషన్ విషయంలో కొన్ని కీలకమైన సవరణలు అయితే చేశారు. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా కాకుండా కొన్ని సవరణలు అయితే జరిగినాయి. దీనికి సంబంధించి కీలకమైన సవరణ ఏంటంటే, ఇప్పటివరకు మనం ఆఫ్లైన్లోనే దరఖాస్తులు ఇవ్వాలి, ఆఫ్లైన్ దరఖాస్తులు మాత్రమే తీసుకుంటారు అనుకున్నాం. అయితే ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే ఎన్ఆర్ఐలు కూడా పాల్గొంటారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా పాల్గొంటారు, కాబట్టి ఆన్లైన్ కూడా చేయండి దీన్ని. ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్ చేస్తేనే ఎక్కువ ఫీజు వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది, కాబట్టి ఖచ్చితంగా ఆన్లైన్ చేయండి అని సూచించడంతో ఆన్లైన్ కూడా తీసుకున్నారు. క్రెడిట్, డెబిట్ కార్డ్ అలా నెట్ బ్యాంకింగ్ ద్వారా ఈ రెండు లక్షల సొమ్ము చెల్లించి ఆన్లైన్లో ఫామ్ ఫిలప్ చేసి మనం ఎక్సైజ్ శాఖకి అయితే పంపించవచ్చు. ఏపీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో దీనికి ప్రత్యేకంగా పోర్టల్ అయితే ఇచ్చారు. సో మనం ముందుగా అనుకున్నట్టు ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్ కూడా ఈసారి ఖచ్చితంగా ఆన్లైన్ దరఖాస్తులు కూడా చాలా భారీగా వచ్చే అవకాశం అయితే ఉంది. మళ్ళీ కీలకమైన రెండో సవరణ ఏంటంటే, మనం ముందుగా అనుకున్నది ఏంటంటే దరఖాస్తు ఫీజు ముప్పై వేల నుంచి యాభై వేల మధ్యన దరఖాస్తు ఫీజు ఉంటుంది అనుకున్నాం. సో దీన్ని పూర్తిగా ఫ్రీ చేశారు. అంటే దరఖాస్తు ఫీజు ఎలాంటి దరఖాస్తు ఫీజు లేకుండానే డైరెక్ట్గా మనం అప్లికేషన్ తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా దీన్ని నమోదు చేయొచ్చు. కేవలం రెండు రెండు లక్షల రూపాయల ఈఎండి సొమ్ము కట్టి మనం లక్కీ డిప్లో అయితే పాల్గొనొచ్చు. దీనికి సంబంధించి కీలకమైన సవరణ చేశారు. దరఖాస్తు ఫీజును ఏమాత్రం లేకుండా అయితే ముఖ్యమంత్రి గారి సూచనలతో దరఖాస్తు ఫీజు అవసరం లేదు అనే విధంగా అయితే ముందుకు వెళ్ళారు. సో ఈ రెండు లక్షలతో ఎంత ఎన్ని షాపులకైనా మనం రెండు లక్షలు ముందుగా కట్టి చెల్లించి ఎన్ని దుకాణాలకైతే ఎన్ని ఎన్ని దుకాణాలకైనా మనం ఆన్లైన్ విధానంలో లక్కీ డిప్లో పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఇంకో కీలకమైన సూచన ఏంటంటే పది సంవత్సరాలకి సంబంధించి జైలు శిక్ష పడిన వారు అనర్హులుగా ప్రకటించింది ఎక్సైజ్ శాఖ. ఎక్సైజ్ శాఖకు ఏమైనా బకాయిలు ఉన్నప్పటికీ, అంటే గతంలో ఎక్సైజ్ శాఖకు ఏమైనా ఎగ ఎగనామాలు పెట్టి డబ్బులు కట్టిన వాళ్ళని కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరు. అలాగే పది సంవత్సరాలు జైలు శిక్ష పడిన కేసుల్లో ఉన్న వారిని కూడా ఖచ్చితంగా అనుమతించరు. ఇరవై ఒక్క సంవత్సరాలు దాటి పూర్తి స్థాయిలో ఇండియన్ అయి ఉంటే ఇండియన్ ఇండియన్ అయి ఉండాలి. అలాగే పది సంవత్సరాలు ఎలాంటి కేసులు తీవ్రమైన కేసులు ఉన్నా సరే అనర్హులుగా ప్రకటించే అవకాశం అయితే కీలకమైన నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు. చిన్న చిన్న మార్పులు తప్ప మిగతా పెద్ద పెద్ద మార్పులు అయితే ఏమీ లేవు. మద్యం దుకాణాలకు సంబంధించి పన్నెండవ తేదీతో పదకొండవ తేదీన లక్కీ డిప్ తీయనున్నారు. లక్కీ డిప్ అందరి సమక్షంలో లక్కీ డిప్ చేసి షాపులను అయితే కేటాయించున్నారు. పన్నెండవ తారీఖు నుంచి నూతన మద్యం విధానం ఆంధ్రప్రదేశ్లో అయితే రానుంది.
ఇప్పటికే దీనికి సంబంధించి మధ్య ప్రభుత్వ మద్యం దుకాణాలు గత ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం దుకాణాలు గడువు తీరిపోయింది. సో కాబట్టి ఇక నుంచి వెంటనే అంటే షాపులు కేటాయించిన వెంటనే పని మొదలు పెట్టాల్సి ఉంటుంది. షాపులు దక్కించుకున్న వారు వెంటనే సిబ్బందిని రిక్రూట్ చేసుకోవడం కానీ, వెంటనే ఆర్డర్లు ఇవ్వడం కానీ, అలాగే షాపులు చూసుకోవడం కానీ, ఎక్కడ ఏ ఏ ఏ సెంటర్లో వచ్చిందో ఆ సెంటర్లో షాపులు చూసుకోవడం కానీ, అలాగే ఇతరత్ర విషయాలు కానీ చేయాల్సి ఉంటుంది. పర్మిట్ రూములు కూడా పాజిటివ్గానే స్పందించినట్లయితే తెలుస్తుంది చంద్రబాబు గారు. పర్మిట్ రూములు పూర్తిగా షాప్ పాడుకున్న వారి ఆధ్వర్యంలో అయితే నడవనున్నాయి. దానికి ప్రత్యేకంగా ఎలాంటి టెండర్లు ఉండవు. అలాగే దీనికి సంబంధించి ఆ షాప్ పాడుకున్న వాళ్ళు ఎలా దీన్ని నిర్వహిస్తారు ఏమిటి అనేది పూర్తిగా పరిశీలించిన తర్వాత ఎక్సైజ్ శాఖ పూర్తి పరిశీలన తర్వాత షాపులు కేటాయించి ఏమైనా నిబంధనలకు లోబడి ఉంటేనే షాపులు ఇచ్చేలాగా, ఏమైనా నిబంధనలు ఏమై ఏ ఏమాత్రం నిబంధనలు పాటించకపోతే వాటిని రద్దు చేసే అధికారాన్ని కూడా పూర్తి స్థాయిలో ఎక్సైజ్ శాఖ అయితే ఇచ్చారు. నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఈ రోజు నుంచి దరఖాస్తులు అయితే దాఖలు చేయొచ్చు. ఈఎండి సొమ్మును ఏపీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పేరుతో డీడీ తీసి దరఖాస్తును నింపాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే ఇతరత్ర వాళ్ళు అందించిన కొన్ని కార్డులను జత చేసి ఈ దరఖాస్తును అయితే పూరించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి అయితే దరఖాస్తులు తీసుకుంటున్నారు. మద్యం షాపుల మీద చాలామంది అయితే ఆసక్తి కనబరుస్తున్న నేపథ్యంలో ఎవరైతే మద్యం దుకాణాలకు టెండర్లు వేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best.